ఈ టాపిక్ ఏంటంటే మీకు బాగా తెలుసుంటుంది, ఆవిడ వి సిక్స్లో సావిత్రి అలియాస్ శివజ్యోతి అలియాస్ జ్యోతక్క. ఈవిడ బిగ్ బాస్కి వెళ్ళింది. అదేవిధంగా పలు టీవీ షోలో యాంకర్గా చేసింది. రియాలిటీ షోలో కూడా తను వెళ్ళడం జరిగింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే ఆవిడ ఈరోజు తిరుమల దర్శనానికి వెళ్తూ తిరుమలలో ఓ చోట ఆవిడ మాట్లాడినటువంటి మాటలు వైరల్ అవుతున్నాయి. అందరూ కూడా ఆవిడని గట్టిగా తిడుతున్నారు. ఎందుకు తిడుతున్నారు ఏంటి అనేది ఒకసారి విందాం.
ప్రసాదం పడుకుంటాడు ఫ్రెండ్స్.
ఇక్కడ మీరు గమనించినట్లయితే అంటే తిరుమలలో మజ్జిగ కావచ్చు, పాలు కావచ్చు, పెరుగన్నం కావచ్చు, సాంబార్ రైస్ కావచ్చు, లడ్డు ప్రసాదం కావచ్చు, పలు చోట్ల పలు రకాల ప్రసాదాలు కూడా అక్కడికి వచ్చేటువంటి భక్తులకి అంటే తన మన పేదవాడు ధనికుడు అంటే కులాలు మతాలు అనే తారతమ్యం లేకుండా తేడా లేకుండా ఎవరు వచ్చినా కూడా వాళ్ళు ప్రసాదాన్ని అందిస్తూ ఉంటారు. అలాంటి ఒక చోట ఈ శివజ్యోతి అనే ఒక యాంకర్ తన ఫ్రెండ్ ఏదో సోను అంటుంది, తను వంగి ఆ ఫెన్సింగ్ ఉంది, ఆ ఫెన్సింగ్ లోపల చేపెట్టి ఆ ప్రసాదం తీసుకుంటూ ఉంటే అడుక్కుంటున్నాడు ఫ్రెండ్స్. అంటే అడగడం వేరు, అడుక్కోవడం వేరు. అడగడం అంటే పెట్టండి అంటే అడగడం, కాళ్ళు పట్టుకుంటే అడుక్కోవడం. అక్కడ అతను ప్రసాదం తీసుకుంటూ ఉంటే ఈవిడ వ్యంగ్యంగా అట్టహాసంగా నవ్వుతూ ప్రసాదాన్ని అడుక్కుంటున్నాడు అంటుంది. అంటే దైవంగా భావిస్తూ ఆ ప్రసాదాన్ని పవిత్రంగా తినాలి అని కళ్ళకద్దుకొని తినేటువంటి ప్రసాదాన్ని తీసుకుంటూ ఉంటే దాన్ని అడుక్కోవడం అని సంబోధించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని నేను ప్రజల ముందు వీడియో చేస్తున్నాను. అయితే దాని తర్వాత ఏముంటుందో ఒకసారి వినండి.
కాస్ట్లీ ప్రసాదం.
నిజంగా కాస్ట్లీ ప్రసాదం, ఈవిడేమో కాస్ట్లీ ప్రసాదం అంటే అంటే ఆయన పక్కన సోను అంటాను ఎవరో, నా జీవితంలో నేను ఎప్పుడు అడుక్కోలేదు అంటున్నాడు. ఆరోగ్యుడు అంటే నేను తప్పుకోదు. ఇది రాజకీయాలకు సంబంధం లేనటువంటి వీడియో. ఆవిడ యాంకర్ అయినా, హీరోయిన్ అయినా, టీచర్ అయినా, సో నా సొంత తల్లి అయినా సరే ఈ విషయంలో నేను వ్యతిరేకిస్తాను.